ఇటీవల ఓ వ్యక్తి అలేఖ్య పికిల్స్ కు హాయ్ అని వాట్సాప్ చేస్తే అటు నుంచి పచ్చళ్ల రేట్లు పెట్టారు. నాన్ వెజ్ పచ్చళ్లు అరకిలో తక్కువలో తక్కువగా పన్నెండు వందల రూపాయలు ఉండడంతో రెండు చేతులు జోడించిన ఎమోజీలను రిప్లై ఇచ్చాడు. మీ పచ్చళ్ళు ఇంత ధర ఎందుకున్నాయో నాకు అర్థం కావడం లేదని ప్రశ్నించాడు. అయితే అందుకు ఘాటుగా స్పందించడమే కాకుండా బూతులతో కూడిన వాయిస్ మెసేజ్ వచ్చిందంటూ సోషల్ మీడియాలో ఓ వీడియో రేంజ్ లో వైరల్ అవుతోంది. నీ భార్యకు లవర్ కు బంగారం ఏం కొనిపెడతావు, నువ్వు కెరీర్ మీద ఫోకస్ పెట్టు అంటూ చాలా ఘాటుగా మాట్లాడమే కాకుండా చివర్లో పచ్చి బూతులు కూడా తిట్టారు. అది కాస్త సోషల్ మీడియాలో ఫుల్ ట్రెండ్ అవగా దానిపై రెస్పాండ్ అయిన నెటిజన్లు సదరు యువతులపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. గత రెండు రోజులుగా ఈ కాంట్రవర్సీ సోషల్ మీడియాలో తెగ నడుస్తోంది. దాంతో ఇన్నాళ్లు మంచి పేరు తెచ్చుకున్న అలేఖ్య చిట్టి పికిల్స్ వాల్యూ పూర్తిగా పోయింది. సోషల్ మీడియాలో ట్రోలింగ్ వల్ల దుకాణం బంద్ చేసుకోవాల్సిన పరిస్థితి తలెత్తింది. వాళ్ళ ఫోన్ నెంబర్లు స్విచ్ ఆఫ్ చేసుకోవడంతో పాటు వాట్సాప్ అకౌంట్ ను డిలీట్ చేశారు. అంతేకాకుండా వెబ్సైట్ సైతం క్లోజ్ చేశారు. కొత్త రిక్వెస్ట్లను సైతం స్వీకరించడం లేదు. ఇక మరోవైపు మరో కస్టమర్ తో కూడా రేటు విషయంలో అసభ్యకరంగా మాట్లాడిన ఒక వీడియో మళ్లీ వెలుగులోకి వచ్చింది. ఊరగాయల ధరల్ని ఇంతనా అంటున్నావు, అసలు నువ్వు ప్రతి ఇంటికి వెళ్లి పాచి పని చేసి బతుకు అంటూ అలేఖ్య సిస్టర్స్ లో ఒకరు బూతులు మాట్లాడిన వీడియో మరోసారి వైరల్ అవుతోంది. వీరిపై చర్యలు తీసుకోవాలని నెటిజన్లు డిమాండ్ చేస్తున్నారు. వీరి దగ్గర అసలు పికిల్స్ కొనొద్దని ట్రోల్స్ నడుస్తున్నాయి. మొత్తానికి ఈ ఇష్యూపై ముగ్గురు సిస్టర్స్ లో ఇద్దరు రెస్పాండ్ అయ్యారు. ఇద్దరి వ్యాఖ్యలను గమనిస్తే విషయాన్ని దారి మళ్లించేందుకు చేసిన చక్కటి కవర్ డ్రైవ్ లాగే కనిపిస్తోంది. సదరు కస్టమర్లకు క్షమాపణ చెప్పినట్టు రమ్య అనే అమ్మాయి ఇన్స్టా వేదికగా వీడియో రిలీజ్ చేసింది. గతంలో వారిపై వచ్చిన నెగటివ్ కామెంట్లకు ఘాటుగా రెస్పాండ్ అయితే అప్పుడు వారిని సపోర్ట్ చేస్తున్న నెటిజన్లు తప్పు చేసినప్పుడు కూడా శిక్ష వేస్తున్నారని అర్థమవుతోంది.